SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం నాలుగు ఐదవ భాగం. చెప్పనా ఏం చేయాలో అంటూ ఆమె నడుం చుట్టూ చేతులేసి దగ్గరికి రా లాక్కున్నాడు అర్జున్. ఫోర్స్గా లాక్కోవడంతో తన భుజాల చుట్టూ చేతులేసి దగ్గరగా వచ్చేసింది అమృత. అర్జున్ కళ్ళల్లోకి చూస్తే ఆ రోజు పెళ్లి మండపంలోకి వచ్చినప్పుడు తనకే భావం కనిపించిందో ఇప్పుడు కూడా అదే భావం కనిపిస్తుంటే, నువ్వేమడుగుతావో నాకు తెలుసు, నువ్వేమడిగినా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను అర్జున్. ఎందుకంటే నేను నీ మనిషిని, నీ పని మనిషిని కదా అంటూ కళ్ళల్లో వచ్చే కన్నీళ్లు తుడుచుకుంటూ అర్జున్ చేతిని తన భుజం మీద వేసుకుని అతని చేత్తోనే తన పైటని తీసేసి, ఇదే కదా నీకు కావాల్సింది, వద్దని వదిలేసి మళ్ళీ బలవంతంగా నన్ను అనుభవించిన వాడివి, ఇక నేను వద్దంటే మాత్రం ఆగుతావా, కానివ్వు అంటుంటే నవ్వి, పైట మాత్రం తీస్తే ఎలానే, మిగిలినవి ఎవరు తీస్తారు అని కన్నంగా నవ్వాడు. మెల్లిగా బ్లౌజ్ హుక్స్ తీయబోయేది కాస్త, అయినా నాకు ఒకటి అర్థం కాలేదు అని అర్జున్ అన అనడంతో ఆగిపోయింది. పైట తీసి నించున్నావు బానే ఉంది, కానీ నిన్నేమైనా నేను కొత్తగా చూస్తున్నానా? చిన్నప్పటి నుండి చూస్తున్నదే కదా. నువ్వు వయసొచ్చాక మొదట నిన్ను చూసిందే నేను. నీ మీద హక్కు నాకు ఒకరిచ్చేది కాదు, అన్ని రైట్స్ నీ మీద నాకు మాత్రమే ఉన్నాయి. దీనికోసం నేను నిన్ను పర్మిషన్ అడగాలా? నేనేమైనా బొమ్మనా? నన్నేమైనా కొనుక్కున్నావా నా మీద నీకన్ని రైట్స్ ఉండడానికి? ఎస్, నా వరకు నువ్వు బొమ్మవే, ఇప్పుడు కాదు, ఎప్పుడో నువ్వు పుట్టినప్పుడే మీ అమ్మా నాన్న నిన్ను మా దగ్గర వదిలేశారు. సో అలా నీ మీద నాకు అన్ని హక్కులు మీ వాళ్ళు ఇచ్చేశారు. అసలు నీ ప్రాబ్లం ఏంటి అర్జున్? ఎందుకు నేనంటే నీకంత కోపం? నేనేం చేశానని? దవడ బిగబట్టి ఏం చేశావో నీకు తెలీదా అనగానే సైలెంట్ అయిపోయింది అమృత. తన చుట్టూ తిరుగుతూ, చెప్పు, నీకు తెలీదా? నీ వల్లే నా వాళ్ళకి నేను ఆరు సంవత్సరాలు దూరమయ్యాను. కేవలం నీ వల్లే నా తండ్రితో ఎనిమిదేళ్లుగా మాట్లాడకుండా పరాయి మనిషిలా ఉన్నాను. కేవలం నీ వల్లే తెలిసి తెలియని వయసులోనే అందరి ముందు క్యారెక్టర్ లేని వాడిగా నిలబడ్డాను. నా బాధ ఎవరికి చెప్పాలో తెలియక, చెప్పినా వింటారన్న నమ్మకం లేక నాలో నేను చెయ్యని తప్పుకు ఎంత నరకం అనుభవించానో నాకు మాత్రమే తెలుసు. అలాంటి నిన్ను అంత తేలిగ్గా వదులుతాననుకున్నావా? ఈ ఇంట్లో నిన్నొక్క మహారాణిలా చూస్తున్నారు. నువ్వెంత చెప్తే అంత, నువ్వేం చెప్తే అది కరెక్ట్. బట్ నా వరకు నువ్వెప్పుడూ దిక్కు ముక్కు లేక నా ఇంట్లో అనాథగా పెరిగిన దానివే అని ఒక్కో పదం ఒత్తి పలుకుతూ, నిన్ను పెళ్లి చేసుకుంది కూడా అందుకే, కాపురం చేయకుండా నిన్ను ఏడిపించింది అందుకే. కానీ నువ్వేమో నాకెవరంటే పరమ అసహ్యమో వాణ్ణి పెళ్లి చేసుకుని సంతోషంగా ఉందామనుకున్నావు. నిన్నలా ఎలా వదిలేస్తానే? నేను నీతో కాపురం చేయలేదనే కానీ నా బాబు నీకు తండ్రిగా మారి మళ్ళీ పెళ్లి చేయాలనుకున్నాడు. ఆ అవకాశం లేకుండా ఇష్టం లేకపోయినా నీతో కాపురం చేసి మరీ నీతోనే పెళ్లి ఇష్టం లేదని చెప్పించాను. ఒకవేళ ఇదేం పట్టించుకోకుండా ఓ కుక్క కరిచిందనుకుని నేను ప్రవీణ్ని పెళ్లి చేసుకొనుంటే సన్నగా నవ్వి, మనుషుల్ని నీకు అర్థం చేసుకోవడం రాదు, బట్ నేనలా కాదు, కరెక్ట్గా అంచనా వేయగలను. అది కూడా నాతో పుట్టి పెరిగిన నీ గురించి నాకు తెలీదా? అంత అంచనా వేసిన వాడివి నా గురించి నీకు తెలీదా అర్జున్? నిజమే, నా వల్ల పెద్ద పొరపాటే జరిగింది. కానీ అది కావాలని చేసింది కాదు. తెలిసి తెలియని వయసులో ఎవరో చెప్పిందే నిజమనుకున్నాను గట్టిగా. కానీ దానికి శిక్ష పడింది నాకు. అర్జున్ అంటే ఉన్న ఇంప్రెషన్ తొక్కేసి ఊర్లో నన్ను చూసిన అందరూ చీదరించుకునే పరిస్థితికి తీసుకొచ్చావు. నిన్నంత ఈజీగా ఎలా వదులుతానే? పోనీ నేను నీకు దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోతాను. మామయ్యకి అత్తయ్యకి ఎవ్వరికీ కనిపించకుండా వెళ్ళిపోతాను. అప్పుడు నీకు సంతోషమేనా? అలా పంపేవాణ్ణైతే నిన్నిక్కడ ఎందుకు లాక్ చేస్తాను? నువ్విక్కడే ఉండాలి, ఏడుస్తూనే ఉండాలి, నేను ఏడిపిస్తూనే ఉండాలి. ఎప్పుడూ ఒకేలా ఉంటుందనుకోకు అర్జున్. నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అనుకుంటే నువ్వు నన్ను ఆపలేవు. కానీ నువ్వు వెళ్ళలేవు. ఎందుకో తెలుసా? నీకు మీ మామయ్య అంటే పిచ్చి ప్రేమ. నువ్వు లేకపోతే ఆయన ఉండలేడని నీకు తెలుసు. కాబట్టి వెళ్ళవు, వెళ్ళలేవు. అవునా కాదా? ఏమంటావు అంటూ నవ్వుతుంటే ఏడుస్తూ ఇలా ఎన్ని రోజులు అర్జున్? దానికి సమాధానం చెప్పకుండా కన్నింగా నవ్వి తన పైట తీసి భుజాల మీదుగా నిండుగా వేసి, ఇది ఇప్పుడు అవసరం లేదు, కావాలంటే నేను తీసుకుంటాను, ఇక వెళ్ళు, వెళ్ళి ఏడుస్తూ కూర్చో అనగానే ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా ఏడుస్తూ వెళ్ళిపోయింది అమృత. ప్రవీణ్ ప్రవీణ్ అంటూ పిలుస్తుంది భాగ్యం. వెనక వరండాలో నులక మంచంలో కూర్చుని మందు తాగుతూ ఉన్నాడు ప్రవీణ్. ఒరేయ్, ఇక్కడేం చేస్తున్నావురా? కనబడట్లేదా? పొద్దు పొద్దున్నే మొదలెట్టావా? ఇప్పుడు కొత్తగా మొదలెట్టేదేంటి? రోజూ ఇంతేగా. పొలానికి వెళ్లకుండా తాగుతూ కూర్చున్నావా? ఈలోపు చలపతి అక్కడికి వస్తూ, నువ్వెళ్ళి పని చూసుకో, వాణ్ణి నేను పంపిస్తాలే. వాణ్ణి ఎలాగోలా ఈ తాగుడు మానిపించండి, కోడి కుయ్యకముందే మొదలెట్టేశాడు, కర్మ అని తిట్టుకుంటూ వెళ్ళింది భాగ్యం. ఆ అమృతని మన దారిలోకి తెచ్చుకునేదాకైనా ఈ అలవాట్లన్నీ మానేయరా, ఎంత చెప్పినా వినవేంటి? దాని దగ్గర మంచిగానే ఉన్నానులే, కానీ ముందెలాగైనా నా పెళ్లి జరిగేలా చూడు అని కోపంగా ఆ అర్జున్ గాడి ముందే దాన్ని పెళ్లి చేసుకుందామనుకుంటే అదేమో ఆఖరి నిమిషంలో పెళ్ళొద్దని చెప్పింది. ఎక్కడికి పోతుందిలేరా, ఆ రఘురామయ్య పరువు కంటే దానికి వాడెక్కువ కాదు. కానీ ఆ అర్జున్ గాడేదో చేసుంటాడు, లేదంటే ఇలా అందరి ముందు ఇలా చేయదు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు నాన్న. అమృత మీద నాకు చిన్నప్పటి నుండి కన్నుంది. కానీ ఆ రఘురామయ్య నా మేనకోడలే నా కోడలు అంటూ అందరికీ టమకేసి చెప్పాడు. నువ్వేమో పోతే పోయింది, దాని ఆస్తి మనకొచ్చింది అనుకున్నావు. అప్పుడే నువ్వు వాళ్ళతో మంచిగా ఉండుంటే దానికెటు వాడంటే చిన్నప్పటి నుండి ఇష్టం లేదు కాబట్టి ఇప్పుడు మనతోనే ఉండేది. నాకేం తెలుసురా, దాన్ని చేరదీస్తే ఆస్తి సొంత దాని సొంతం అవుతుందనుకున్నాను. కానీ దాని తాత అదే ఆ ముసలాడు ఇంత పని చేస్తాడని నాకేం తెలుసు.
సర్సర్లే, తాగింది చాలుగాని పొలానికెళ్ళు. వెళ్తున్నానంటూ వెళ్ళిపోయాడు. బుల్లెట్ బండిలో పొలానికెళ్ళిన ప్రవీణ్కి, ప్రవీణ్ బాబు నీ పెళ్ళి ఆగిపోయిందటగా, అములమ్మ పెళ్లిపీటల మీద పెళ్ళొద్దని చెప్పిందంట, నిజమేనా? అవునంట. ఎంతైనా అములమ్మ మన అర్జున్ బాబుకే. ఎంత ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా చిన్నప్పటి నుండి కలిసి పెరిగిన వాళ్ళు అంత తొందరగా దాన్ని మర్చిపోతారా ఏంటి? నిజమేలే, పైగా మన అర్జున్ బాబు హీరోలా ఉంటాడు. చూసి చూసి పొగరున్న అలాంటోణ్ణి ఎవడొదులుకుంటాడు? నువ్వెన్నన్నా చెప్పు అములమ్మ, అములమ్మంటే రఘురామయ్య కోడలు అంతే. నిజమే, కాకపోతే మన ప్రవీణ్ బాబుని చూస్తేనే జాలేస్తుంది. జాలెందుకు చెప్పు? అర్జున్ బాబు పెద్ద పెద్ద చదువులు చదువుకున్నాడు, సొంతంగా తన కాళ్ల మీద తను నిలబడ్డాడు. ఈ బాబు అట్టా కాదుగా. ఇంకో విషయం తెలుసా, మనకు తెలియకుండా ఆడోళ్లతో సంబంధాలు కూడా ఉన్నాయంట. అలాంటోన్ని ఎవడు చేసుకుంటాడు అంటూ పొలం పనులు చేసుకుంటున్న వాళ్ళ ఈ మాటలన్నీ విన్న రక్తం ప్రవీణ్కి రక్తం మరుగుతున్నట్టుగా అనిపిస్తుంటే పంపు సెట్టు దగ్గరికి వెళ్ళాడు. తను రావడం చూసి ఎవరూ చూడకుండా కళ్ళు తీసుకుని వచ్చింది మంగ. ఏంది ప్రవీణ్ బాబు అట్టా ఉన్నారు? ఏం మాట్లాడకుండా తన చేతిలో ఉన్న కళ్ళు కుండని కింద పడేసి మంగని తన మీదకి లాక్కున్నాడు ప్రవీణ్. అంజు, ఏంటలా ఉన్నావు? ఏం లేదు నందు, బాగా వామిటింగ్ సెన్సేషన్ ఉంది. నవ్వి ఇలరా అంటూ గుండెలకి హత్తుకున్నాడు. ఈరోజు అంజు ఏంటో ఏమీ తినలేదు, భోజనం అంటే వద్దంటుంది. ఇలా అయితే ఎలా అనుకుంటూ అమృత వాళ్ళ రూమ్ వైపుకెళ్ళి అంజు అని పిలిచేది కాస్త వాళ్ళిద్దరూ ఒకరినొకరు హత్తుకోనుండడం చూసి కంగారుగా వెళ్ళబోతూ వాళ్ళ మాటలు విని అక్కడే ఆగిపోయింది. ఇలాంటి టైంలో వామిటింగ్ సెన్సేషన్ కామన్, దీనికే డల్ అయిపోతే ఎలా? ఒక్కో మంత్లో ఒక్కో ప్రాబ్లం వస్తుందట. తనకి జ్వరం జరిగి నవ్వుతూ, ఇవన్నీ నీకెవరు చెప్పారో? గూగుల్ చేశాను. నవ్వి తన మెడ చుట్టూ చేతులేసి, ఇంకేం తెలుసుకున్నావు నందుబాబు? చాలా తెలుసుకున్నా, ఇలారా అంటూ తనని బెడ్ మీద కూర్చోబెట్టి తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని, ఇంకా చాలా తెలుసుకున్నాను తెలుసా? ఈ టైంలో భార్యని భర్త పసిపిల్లలా చూసుకోవాలంట, తనేం చెప్పినా కాదనకూడదంట. అవునా? మరిప్పుడు నేను ఒకటి అడుగుతాను, కాదనకూడదు. ఏంటది? ఏముంది, డెలివరీ అయ్యే వరకు నువ్వు నాకు దూరంగా ఉండు చాలు. ఎందుకు? ఎందుకేంటి? అన్నీ తెలుసుకున్నానన్నావు, ఇది తెలుసుకోలేదా? తన ముక్కుని ముక్కుతో రాస్తూ, అన్నిటికంటే దీని గురించే ఫస్ట్ తెలుసుకున్నా. అవునా? ఏమని? నెక్స్ట్ మంత్ వరకు వెయిట్ పడకుండా జాగ్రత్త తీసుకుంటే చాలనుకుంటా, కాబట్టి నువ్వు ఇలాంటి వాటికి బ్రేక్స్ వేయకు అంటూ అలానే అంజుతో సహా బెడ్ మీద వాలిపోయాడు ఆనంద్. ఇక అక్కడ ఉండకూడదనిపించి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఎప్పుడొచ్చాడో కానీ అర్జున్ తనకి చాలా దగ్గరలో నిలబడి ఉన్నాడు. విండోలో నుండి వినిపిస్తున్న వాళ్ళ మాటలు అర్థమై అమృత వైపు చూడగానే అర్జున్ వైపు ఒకసారి చూసి బాధగా పక్కకు తప్పుకొని వెళ్ళిపోయింది. వెళ్తున్న తన వైపు సీరియస్గా చూసి విండో వైపు ఒకసారి చూపు నిలిపి అక్కడి నుండి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు అర్జున్ కూడా. బాల్కనీలో అటువైపు నిలబడి బాధగా శూన్యంలోకి చూస్తూ నిలబడింది అమృత.
మనసులో అంజు ఆనంద్ ఎంత హ్యాపీగా ఉంటారో, అన్నయ్యకి అంజు అంటే ఎంత ప్రాణమో, తన కోసం ఏమైనా చేస్తాడు. ఒక రకంగా చెప్పాలంటే తనకిష్టం లేకపోయినా అంజు కోసమే ఇక్కడ ఉంటున్నాడు. అందరికీ అలాంటి అదృష్టం ఉండదేమో, నాలా తల్లి తండ్రి లేని వాళ్ళకి అసలే ఉండదు అని కన్నీళ్లతో శూన్యంలోకి చూస్తూ అనుకుంటుంటే, ఏమైనా కావాలంటే నన్ను అడగచ్చుగా అంటూ వినిపించింది అర్జున్ గొంతు. అలా మరొకరి సంతోషాన్ని చూసి ఏడవడమెందుకో అన్న మాటలు వినపడి వెనక్కి తిరిగిన అమృతకి అతి దగ్గరలోనే కనిపించాడు అర్జున్. ఏమన్నావు? అదే నా చెల్లి బావ సంతోషంగా ఉంటే ఏడవడం దేనికి? అంతలా కావాలంటే నన్నే అడగచ్చుగా, నీ కోరిక నేను తీరుస్తాను అనగానే, రేయ్ నిన్ను అంటూ కొట్టడానికి చెయ్యెత్తింది. ఆ చేతిని గాల్లోనే పట్టుకుని, ఎందుకంత కోపం? నీ బాధ అర్థం చేసుకుని నీ కోరిక తీరుస్తానంటున్నా, ఇందులో తప్పేముంది? చేతిని విసురుగా లాక్కొని, ఛీ, నువ్వసలు మనిషివే కాదు. చూడు, ప్రేమకి కోరికకి చాలా తేడా ఉంటుంది. భార్యాభర్త దగ్గరైతే అందులో కోరికతో పాటు ప్రేమ కూడా ఉంటుంది. కానీ పగతోనో పంతంతోనో దగ్గరయ్యే నీలాంటి వాడికి ఆడదాని శరీరం ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంటే తన చెయ్యి పట్టుకుని వెనక్కి లాగి, ఏంటే ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, తప్పేమన్నానని? నడుం మీద చేతులతో తడుముతూ, ఏదో వాళ్ళని చూసి ఫీలింగ్స్ వచ్చాయేమో తీరుద్దామనుకున్నాను, అది కూడా తప్పేనా? అంటే నేను కావాలని వాళ్ళని చూస్తూ ఉన్నానంటావా? హాబియస్గా ఎందు ఇందులో తప్పేముంది? వయసులో ఉన్న వాళ్ళకి వచ్చే సహజమైన కోరికేగా అంటుంటే కన్నీళ్లతో, ఎలారా ఇంత దారుణంగా మాట్లాడగలుగుతున్నావు? ఎందుకంటే కోరికలు మనిషికి సహజం కాబట్టి. ఆ రోజు అదే మనం ఒక్కటైన రోజు నువ్వు స్పృహలో లేవు కదా, మన ఫస్ట్ ఇంటిమేషన్ నీకు గుర్తున్నట్టు లేదు. అందుకే ఇంకోసారి మనం కలిస్తే అదేంటో నీకు అర్థమవుతుంది అంటూనే వెనుక వైపు నడుము నుండి చేతులని పై పైకి జరుపుతుంటే, వదులు అర్జున్ అంటూ విడిపించుకోబోయింది. ఎందుకే గింజుకుంటావు? నిన్న బయట తీసి మరి నా ముందు నిలబడ్డావు, మరిప్పుడెందుకెలా? అవును నిలబడ్డాను, అప్పుడు నీకు కావాల్సింది ఇవ్వాలనుకున్నాను, కానీ ఈరోజు నువ్వు నన్ను బజార్ దాన్ని చేస్తున్నావు అర్జున్ అని ఏడుస్తూ చెప్తుంటే ఆ మాటకి ఒక్క క్షణం కదలిక లేకుండా ఉండిపోయిన అర్జున్ వెంటనే కోపంగా తనని దగ్గరికి లాక్కొని ముద్దు పెట్టుకోబోతుంటే తన ఉడుం పట్టు నుండి వదిలించుకోలేక ప్లీజ్ అర్జున్ వదులు అంటూ ఏడుస్తుంది అమృత. ఇంతలో అర్జున్ అని గట్టిగా అరిచిన రఘురామయ్య గొంతుకి తల తిప్పి చూశారు ఇద్దరు.